ఇది మనకి ఎకరం బిట్టండి. ఇది ఎగ్జాక్ట్ ఎకరం బిట్టు. ఇది పానాది. ఇది మనకు జస్ట్ ఒక ఆడ కనిపించే షెడ్ కాడ పెద్ద అది మన బీటీ రోడ్. అది ఈ ఇండ్లకు కూడా చాలా దగ్గరనే ఉంటుంది. ఇట్లా ఒక్క ఇట్లా పోతే మనకు జస్ట్ ఇగో ఇండ్లు గీనే ఉంటాయి. ఇది ఎకరం బిట్టిది మొత్తము రైతు దగ్గరనే ఉన్నటువంటి ఒకటే ఎకరం రెడ్ సాయిల్ భూమి, చుట్టూ కడిలేసి క్లియర్గా చేసి ఉన్నటువంటి భూమి. ఎకరానికి ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు రైతు. కూర్చుంటే తగ్గుతాడు. ఇగో ఇండ్లకు కూడా చాలా దగ్గర ఉంటుందండి. ఇండ్లకు కూడా దగ్గరనే ఉంటుంది. ఇవి ఇండ్లే కనిపించేది. ఈ జనగామ నుండి అయితే సైటు మీదకి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఓన్లీ. ఈ ట్వెల్వ్ కిలోమీటర్స్లో మనము ఒక సెవెన్ కిలోమీటర్స్ పెద్ద రోడ్డు మీదనే వస్తాము. మిగతాదంతా ఒక ఫైవ్ కిలోమీటర్స్ మాత్రం మనం సింగిల్ రోడ్ వస్తాం. అట్లా సింగిల్ రోడ్ వచ్చి దీంట్లోకి డైరెక్ట్ ఎంటర్ అయిపోతాం. ఆ బిట్టు వెనకాలనే ఉంటాం మనం. ఇదంతా చుట్టూ కడీలు ఉంటుంది, చుట్టూ కడీలే ఉంటాయి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ, ఒకటే ఒక ఎకరం. ఇది గెస్ట్ హౌస్ పర్పస్ కానీ మామిడి తోట కానీ ఎక్సలెంట్ సైట్ ఇది. జనగామ జిల్లాకు దగ్గరలో ఉండి, విలేజ్కు దగ్గరలో ఉండి మంచిగా ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ నుంచి ఈ కడిల కాంచి ఈ కడిల వరకు ఇదంతా బాటనే. ఇది మంచి బాట ఉండి ప్లస్ బీటీ రోడ్డుకు సెకండ్ బిట్ అయి ఉన్నటువంటి భూమి. ఇది జనగామ జిల్లాకు అతి దగ్గరలో ఉన్నటువంటి భూమి. జస్ట్ పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో మనం సైట్ మీద ఉంటాం. ఇది కూడా రైతు దగ్గరనే ఉన్నది భూమి. రైతు దగ్గరనే ఉండి మనకు ఎకరానికి జస్ట్ ఇరవై ఎనిమిది లక్షలు చెప్తుండు, కూర్చుంటే తగ్గుతాడు. ఇదండి మనకి ఇట్లా మళ్ళీ వేరే విలేజ్ పోతుంది. ఇది మన వేరే విలేజ్ పోతుంది. ఇది రేపు రేపు మనకు బీటీ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
తండా ఉంది కింద.
కింద తండా ఉన్నది కాబట్టి ఒక రెండు మూడు తండాలు ఉన్నాయి ఇటు కిందికి ఇట్లా వెళ్తే.